Hi friends, welcome to my channel Myra. Shravana Meghalu part ten. Sorry friends, కొద్దిగా హెల్త్ అప్సెట్ కావడంతో మీకు వరుసగా అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. ఇక నుంచి ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. శ్రావణ మేఘాలు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరి సహకారం నాకు చాలా కావాలి. ఇక శ్రావణ మేఘాలు పార్ట్ టెన్లో ఏముందో వినేద్దాం రండి. దర్శిని ఏదో అంటున్నా కూడా వినిపించుకోకుండా కామిని మాత్రం నీ వాడిని చూసుకోవే అంటూ చిన్నగా కన్నుకొట్టి మిగిలిన వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోయింది. కామిని వెళ్ళిపోయిన తర్వాత దర్శిని స్నానం చేసి ఫ్రెష్ అయ్యి మొబైల్ చూసుకుంటూ కూర్చుంది. కానీ చరణ్ రూమ్లోకి వెళ్ళటానికి ఎందుకో కాస్త జంకుగా అనిపించి తన రూములోనే ఉండిపోయింది. అలా ఉండిపోయినా కూడా మనశ్శాంతిగా అనిపించగా చరణ్ దగ్గరికి వెళితే బాగుండునేమో, అసలే ఫీవర్ అని చెప్పింది కదా, ఎలా ఉందో కాస్త చూద్దాం అనుకుంటూనే చరణ్ రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ నాక్ చేసింది దర్శిని. ఒక నిమిషమైనా లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో మరొకసారి డోర్ నాక్ చేస్తూ చరణ్ చరణ్ అని కొంచెం గట్టిగానే పిలిచింది. అయినా లోపల నుంచి ఏ రెస్పాన్స్ రాకపోయేసరికి మరో రెండుసార్లు చరణ్ చరణ్ అని పిలుస్తూ గట్టిగా తలుపులు బాదింది. అంతలోనే దర్శిని అంత గట్టిగా తలుపులు నాక్ చేసేసరికల్లా కొద్దిగా తెరుచుకున్న డోర్ని చూసి అరే ఇంతసేపు డోర్స్ తీసే ఉన్నాయా అనుకుంటూ లోపలికి అడుగు పెట్టేసరికి చీకటిగా అనిపించి డోర్ పక్కనే ఉన్న స్విచ్ ఆన్ చేసేసరికి గదంతా వెలుతురు పరుచుకుంది. ఆ వెలుతురులో చరణ్ మంచం మీద కూర్చొని ఆయాసంతో ముందుకి పడిపోతూ కనిపించేసరికి చటుక్కున వెళ్ళి పట్టుకొని దగ్గరకు తీసుకుంది. చరణ్ ఏమైంది అని అడిగింది కంగారుగా. కానీ చరణ్ వినిపించుకునే స్థితిలో అయితే లేడు. ఒళ్ళంతా విపరీతమైన జ్వరంతో కాలిపోతుంది. అసలు దర్శిని మాటగాని చరణ్ నుంచి ఎటువైపు ఉలుకు పలుకు రాకపోవడంతో దర్శినికి కంగారుగా అనిపించి చరణ్ మొహాన్ని తన పొట్టకి ఆనించుకొని చెంపల మీద చరణ్ చరణ్ అని తడుతూ కంగారుగా పిలిచింది. అయినా చరణ్ ముందుకు వాలిపోతుంటే ఆపలేక బలవంతంగా చరణ్ని పిల్లో మీదకి చేర్చి కాళ్ళని బెడ్ మీదకి సర్ది చరణ్ ఏమైంది అని అడుగుతున్నా చరణ్కి కొద్దిగా సెన్స్ ఉందని తెలుస్తోంది కానీ మాట్లాడలేకపోతున్నాడు, కళ్ళు విప్పలేకపోతున్నాడు, ఆయాసంతో ఎగిరెగిరి పడుతున్నాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంది దర్శిని. కానీ దర్శినిలో ఉన్న డాక్టర్కి చరణ్కి ఈ సమయంలో సిపిఆర్ కావాలని అర్థమవుతూనే ఉంది. అయినా ఏదో మొహమాటంగా అలాగే ఆగిపోయి చరణ్ అంది కాళ్ళు చేతులు రబ్ చేస్తూ రెండు మూడు సార్లు పిలిచింది. అంతలోనే ఏం చేస్తున్నావు దర్శిని, కళ్ళెదురుగుండా పేషెంట్గా చరణ్ కనబడుతున్నాడు. నువ్వు చూడాల్సింది చరణ్ని కాదు పేషెంట్ని. నువ్వు ఏం చెయ్యాలో కూడా నీకు తెలుసు, అయినా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు అని అంతరాత్మ చెళ్ళును కొట్టినట్టుగా అనిపించి చరణ్కి దగ్గరగా జరిగి తన పెదవులతో చరణ్ పెదవుల లోపలికి గాలిని పంపించింది. అలా ఒక రెండు నిమిషాలు చేసిన చరణ్లో ఎటువంటి కదలిక కనిపించకపోయేసరికి దర్శినికి తన వెళ్ళి తన మొబైల్ తెచ్చుకొని ఎవరికైనా కాల్ చేయాలన్నా కూడా భయం వేసింది. ఆ క్షణం చరణ్ని వదిలి వెళ్ళాలని అనిపించలేదు. అలాగే కంగారుగా కాళ్ళు చేతులు రబ్ చేస్తూ చరణ్ని పిలుస్తూ గుండెల మీద కొద్ది కొద్దిగా ప్రెజర్ ఇస్తూ అప్పుడప్పుడు సిపిఆర్ చేస్తూ ఐదు నిమిషాలు గడిపేసిన చరణ్లో ఎటువంటి కదలిక కనిపించకపోయేసరికి దర్శినికి భయం వేసి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతున్నాయి. చరణ్ ప్లీజ్ పికప్, ఒక్కతినే ఉన్నాను, నాకు చాలా భయం వేస్తోంది, ప్లీజ్ హ్యాంగ్ ఆన్ చరణ్ అని ఏడుస్తూనే మళ్ళీ మళ్ళీ సిపిఆర్ చేస్తూ ఉంటే ఐదు నిమిషాలు అయ్యేసరికి చరణ్లో చిన్నగా కదలిక ప్రారంభమై దర్శినిలో భయం కొద్దిగా తగ్గుముఖం పట్టింది. అంతలోనే మళ్ళీ మళ్ళీ మరొక రెండుసార్లు సిపిఆర్ ఆన్ చేసేసరికల్లా అప్పుడు చరణ్లో పూర్తి మెలకువ వచ్చింది. దర్శిని దూరంగా జరిగి చరణ్ మెలకువ వచ్చిందా అని అడిగింది. అవును అన్నట్టు చిన్నగా తల ఊపి దాహంగా ఉందని సైగ చేశాడు. పక్కనే ఉన్న ఫ్లాస్క్లో నుంచి కొద్దిగా వేడి నీటిని తీసుకొని బలవంతంగా లేపి చరణ్ని తనకి ఆనించుకొని కూర్చోబెట్టుకుని నెమ్మదిగా వేడి నీళ్లు పట్టేసరికి చరణ్లో కా మరి కాస్త తెలివి వచ్చి చేరింది. ఇంతలో తలుపు దగ్గర ఒక చిన్న అబ్బాయి మేడం టీ తీసుకువచ్చాను అని అనడంతో బ్రతికించావురా, నిజంగా బాలగణపతిలా ఉన్నావు నువ్వు అనుకొని చరణ్ని మళ్ళీ పిల్లో మీదకి చేర్చి ఆ టీని తీసుకువచ్చి మళ్ళీ బలవంతంగా చరణ్ని లేపి తనకి ఆంచుకొని కూర్చోబెట్టుకొని టీ పట్టింది. చరణ్ బలమైన వాడు కావటంతో చరణ్ని లేపడం దర్శినికి కష్టంగా అనిపించింది. ఒక పది నిమిషాలు అయ్యేసరికల్లా చరణ్లో పూర్తి మెలకువ వచ్చింది. అప్పుడు చరణ్ are you okay, ఎవరినైనా కాల్ చేసి పిలవనా, దర్శిని వాళ్ళు అందరూ బయటికి వెళ్ళారు అని అనడంతో అయ్యో నా వల్ల నువ్వు ఉండిపోయావా అని అన్నాడు చరణ్. నేను అంటున్నది అది కాదు చరణ్, నీకు ఎవరి అవసరమైనా ఉందా, నువ్వు ఓకే కదా అని అడిగింది మళ్ళీ. Yeah I am okay, sorry నీకు చాలా ప్రెషర్ పెట్టేశాను కదూ అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు చరణ్, నువ్వు ఇలా ఉంటే నేను వెళ్ళిపోగలను అనుకుంటున్నావా, నాకు కూడా కాళ్ళు నొప్పులుగా ఉండి ఉండిపోయాను, నువ్వెలా ఉన్నావో చూద్దామని వచ్చేసరికి గాడ్ నిన్ను చూస్తే నాకెంత భయం వేసిందో తెలుసా అని చరణ్ పరిస్థితి గుర్తొచ్చి మళ్ళీ దర్శిని కళ్ళల్లో నీళ్లు చేరాయి. అయినా చరణ్ చూడకుండా కంటిని తుడుచుకొని ఓకే రెస్ట్ తీసుకో చరణ్, ఏదైనా ఉంటే నేను మళ్ళీ వస్తాను అంది. తెలివి వచ్చిన చరణ్ మొహంలోకి చూడ్డానికి దర్శినికి సిగ్గు మొదలైంది. అలాగే దర్శిని వల్లే తను ఏ విధంగా తెలివిలోకి వచ్చాడో అని ఆలోచించుకున్న చరణ్ కూడా మొహమాటంగా అలాగే అంటూ కళ్ళు మూసుకున్నాడు. చరణ్ కొద్దిగా నిద్రపట్టింది అని అనుకున్న తర్వాత డోర్స్ దగ్గరగా వేసి నెమ్మదిగా తన కాటేజీకి వచ్చేసింది దర్శిని.
దర్శిని తన రూంలోకి వచ్చిన కాసేపటి వరకు చరణ్ ఆలోచనలోనే గడిపేసింది. తన మొబైల్లో ఉన్న అందరం కలిసి తీయించుకున్న ఫోటోలన్నీ ఒకసారి తీసి చూసుకుంది. అందులో చరణ్ ఫోటో తీసి జూమ్ చేసి చూసుకొని ఆరడుగుల పొడవుతో మ్యాన్లీగా నవ్వుతూ ఉన్న చరణ్ని చూసి సిగ్గుపడింది. ఫోటోలోనే వేలితో పెదవుల్ని తాకింది. తను సిపిఆర్ ఇస్తున్నప్పుడు చరణ్ పెదవుల స్పర్శ, గుచ్చుకున్న మీసాలు అప్పుడేం అనిపించలేదు కానీ ఇప్పుడు తలుచుకుంటే మాత్రం చిన్నగా గిలిగింత మొదలైంది దర్శినిలో. ఊహు, ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? ఆ టైంలో చరణ్ కానీ నేను కానీ అసలు ఆ ముద్దుకి రెస్పాండ్ అయ్యిందే లేదు. ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను? తప్పు కాదు, అది కేవలం ఒక లైఫ్ సేవింగ్ టెక్నిక్ మాత్రమే. లీవ్ it Darshini అని తనకి తానే చెప్పుకుంది. ఇంతలో సాయంత్రం వరకు మధ్య మధ్య వెళ్ళి చరణ్ని చూస్తూ నెమ్మదిగా అటూ ఇటూ తిరుగుతూ గడిపేసింది దర్శిని. సాయంత్రం అయ్యేసరికి బిలబిల్లాడుతూ అందరూ వచ్చేశారు. ఎలా ఉందే, ఎక్కడికి వెళ్ళారు అందరూ అని అడిగింది దర్శి. చెర్రీ ఫామ్కి వెళ్ళామందరం, ఎంత బాగుందో తెలుసా అని వాళ్ళు చూపిస్తున్న ఫోటోలు చూస్తే మనం రేపు వెళ్దాం దర్శి, నిన్ను తీసుకొని నేను వెళ్తాను, లేదంటే నువ్వు చరణ్ ఇద్దరూ వెళ్ళొచ్చేయండి, ఇంతకీ ఏమంటున్నాడేంటి మీ వాడు అంది కన్ను కొట్టి దర్శిని. నోరు మూసుకో, నీకు తర్వాత మాట్లాడతానులే అంది మెల్లగా దర్శి. మరుసటి రోజుకి చరణ్ బాగానే క్యూర్ అవటంతో మేమందరం చూసేశాము, అయినా సరే మరొకసారి అటువైపు వెళదాం పదండి అంటూ మళ్ళీ మరోసారి చెర్రీ ఫామ్కి తీసుకువెళ్ళింది దర్శిని, చరణి అందరూ కూడా. అందరికీ చెర్రీ ఫామ్ చాలా బాగా నచ్చడంతో మళ్ళీ మరోసారి ఫోటోలు తీసుకోవచ్చంటూ అందరూ ఎగురుకుంటూ వెళ్ళారు. కనుచూపు మేర పడినంత వరకు ఆకుపచ్చని చిన్న చిన్న గుబురు పొదల్లాంటి వాటికి తెల్లని చిన్న పువ్వులు, ఆకుపచ్చని చెర్రీకాయలు, ఎరుపు తెలుపు కలిసిన కొద్దిగా అరపండిన చెర్రీ పళ్ళు అన్నీ ఒకే చోట చూస్తుంటే వింత అనుభూతి కలిగింది అందరిలో. వాటిని వంగి బుట్టల్లోకి ఏరుతున్న గిరిజనులు, వారి మెడల్లో ఏవో పూసల పేర్లు, వారి కట్టుబొట్టు, ఆ మట్టి వాసన చాలా నచ్చింది దర్శికి. అందరూ చాలా ఎంజాయ్ చేశారు ఆ ట్రిప్పుని. ఆ సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి అందరూ రూముకు వచ్చేసిన తర్వాత కామినిని అంతా మంచి ఎంజాయ్మెంట్ ఇచ్చినందుకు ఆకాశానికి ఎత్తేశారు. మళ్ళీ అందరూ ఇంకొకసారి తమ తమ పార్ట్నర్స్తో ఆనందంగా రావాలని అనుకుంటూ తిరిగి ప్రయాణం అయ్యారు. కొన్ని అనుభూతులు పంచుకుంటే పెరుగుతాయి, మరికొన్ని మదిగదిలో దాచుకుంటే మనసంతా హాయిని ఇచ్చి మనసునే మార్చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందండి శ్రావణ మేఘాలు? మీరు కామెంట్ చేస్తేనే నేను నెక్స్ట్ అప్డేట్స్ ఇంట్రెస్ట్గా చదవగలను. దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్డేట్స్ లేట్ చేయకుండా ఇవ్వాలన్నా కూడా మీ కామెంట్ అనేది నాకు చాలా అవసరం. దయచేసి కామెంట్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి. సరదాగా సరదాగా సాగిపోయింది తిరుగు ప్రయాణం కూడా. కామిని, కమల్ ఫ్రెండ్స్ అందరినీ హాస్టల్ దగ్గర వదిలేసి మళ్ళీ కలుస్తామంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. మర్నాటి ప్రజెంటేషన్ దర్శినిదే కావటంతో మంచి ప్రిపరేషన్లో పడింది దర్శిని. ఇంకా చాలామంది అక్కడ ఉన్నవారు యానివర్సరీ సెలబ్రేషన్ మూడ్లోనే ఉన్నట్టున్నారు. దర్శిని, చరణ్ ఇద్దరూ రూములోనే ఉండిపోవడం కావాలనే కామిని అలా కలిపింది వాళ్ళిద్దరినీ అని భాగ్యరాజుకి అనుమానం మొదలై పళ్ళు నూరుకున్నాడు. దర్శిని గనక త కొంత దూరం వెళ్లే వరకు దర్శిని తమతో రాలేదన్న సంగతిని గమనించలేకపోయినా తనను తానే తిట్టుకున్నాడు భాగ్యరాజ్. మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు నాకు దొరుకుతావులే, మానేస్తావా అనుకున్నాడు మనసులోనే. కాలేజ్ డెకరేషన్ బాగా చేశారు రా కాలేజ్ వారు. కొంతమంది ప్రముఖులు ఇంకా ఉన్నారు. వాళ్ళని గెస్ట్లుగా ఆహ్వానించారు రివ్యూస్కి. ఆ రోజు ఆడిటోరియం అంతా కిటకిటలాడుతోంది. లంబసింగి నుండి వచ్చాక దర్శినితో మాట్లాడే అవకాశమే రాలేదు చరణ్కి. దర్శినిదే మొదటి రివ్యూ. ఫ్రెండ్స్ అంతా ఆల్ the best చెప్తుండగా దర్శిని స్టేజ్ మీదకి వచ్చింది. స్టార్ట్ చేయబోతూ ఎందుకో చరణ్ వైపు చూసింది దర్శిని. ఆల్ the best అన్నట్టు కళ్ళతోనే చెప్తూ బొటనవేలు చూపించాడు. ఆ విషయాన్ని పక్కనే ఉన్న భాగ్యరాజ్ గమనించి వీడిని కూడా ఎప్పుడో ఒకప్పుడు ఒక చూపు చూడాలి అనుకున్నాడు. మాట బయటికి రాకుండానే పెదవులతో thank you అంది దర్శిని చరణ్ వైపు చూసి. దర్శిని తీసుకున్న టాపిక్ టచ్ థెరపీ గురించి. చక్కని ఇంగ్లీష్లో మంచి ఈజ్తో అంతమంది పెద్దవాళ్ల ముందు ఎటువంటి తడబాటు లేకుండా స్పీచ్ ఇస్తుంటే అంతా మంత్రం వేసినట్టు హాల్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయింది. టచ్ థెరపీ గురించి దర్శిని మొదలుపెట్టగానే చరణ్కి తన పెదవుల మీద దర్శిని పెదవుల స్పర్శ గుర్తొచ్చింది. అనుకోకుండానే పెదవుల్ని వేలితో తడుముకున్నాడు. అప్పుడే చరణ్ వైపు చూసిన దర్శిని చూపు కూడా చరణ్ మీద పడి పెదవుల మీద ఈ చివరి నుంచి చిరునవ్వు సాగింది. మొదటిసారి చూస్తున్నట్టుగా దర్శిని వైపు చూశాడు Charan. White and yellow super net శారీలో ఎల్లో బ్లౌజ్ భుజాల వెనక ఆమె మాట్లాడినప్పుడల్లా చిన్నగా కదులుతున్న హెయిరు, పెద్ద చెవులకు పెద్ద పెద్ద హ్యాంగింగ్స్, మాట్లాడుతుంటే చెంపలకు రాసుకుంటూ మేమెంత అదృష్టవంతులమో అని అన్నట్టు అనిపించాయి. నుదుటి మీద చిన్న మెరూన్ కుందన్ విజ్ఞానంతో మెరిసిపోతున్న దర్శిని కళ్ళు, పలుచని చెక్కిళ్ళు, చిన్ని పెదవులు పింక్ కలర్ లిప్ గ్లాస్తో మెరుస్తున్నాయి. ఆ చిన్ని పెదవులతోనే కదా నాకులో ప్రాణం నింపింది అనుకున్నాడు. ఒక చేతికి పెద్ద బ్యాంగిల్ ఒకటి వేసుకుంది. రైట్ హ్యాండ్కి ఎల్లో స్ట్రాప్తో చిన్న వాచ్ పెట్టుకుంది. చక్కని మెడ, దానికి అలంకారంగా ఎక్కువ వరుసలున్న మల్టీ కలర్ బీడ్స్ వేసుకుంది. బంగారం లాంటి ఒంటి మెరుపుకి పోటీ పడుతున్నట్టున్న చీరకట్టుతో పొట్టిగా ఉంటుందా దర్శిని అనుకున్నాడు. ఊహు, తన దగ్గర చూస్తే ఎవరైనా పొట్టిగానే ఉంటారు. మొన్న ఆమె సపోర్ట్తోనే లేచి మంచం మీద పడుకోబెడుతున్నప్పుడు అనుకో చూసుకున్నాను నేను దర్శిని ఎవరినైనా హ్యాండిల్ చేయగలదని. పర్వాలేదు, దాదాపుగా నా భుజాల వరకు వస్తుంది దర్శిని అనుకున్నాడు చరణ్. చప్పట్లతో హాల్ అంతా గోలగా అనిపిస్తూ ఉంటే అంతవరకు దర్శిని మూడ్లో ఉన్న చరణ్ మెలకువ వచ్చినట్టు తన కూడా క్లాప్స్ కొట్టాడు. ఏం చెప్పిందో ఏంటో ఒక్క ముక్క కూడా వినలేదు. గాడ్, ఈ అమ్మాయిల గురించి లైఫ్లో ఫస్ట్ టైం ఇంతసేపు ఆలోచించడం. బివేర్ ఆఫ్ గర్ల్స్ రా చరణ్ అనుకున్నాడు తనకు తానే. అంతా దర్శినిని గ్రీట్ చేస్తుంటే బాగుండదని ఆఖరిగా చాలా బాగా చెప్పావు దర్శిని అన్నాడు. నువ్వు కూడా ఏంటి చరణ్ అంతలా ఎక్కించేస్తున్నావు అంది. ఏం కాదు, వాళ్ళ చప్పట్లే చెప్తున్నాయి నీ స్పీచ్ ఎంత బాగుందో అంది. Do you know Charan, చప్పట్లు రెండు రకాలు, ఒకటి బాగుందని, రెండు ఇప్పటికైనా ఆపిందిరా బాబు అని. నాది ఆ రెండో రకమేమో అంది. చరణ్ గట్టిగా నవ్వేశాడు దర్శిని కామెడీ సెన్స్కి. ఓ నో, ఎవరైనా హార్ట్ఫుల్గా విష్ చేస్తే నువ్వు కూడా అలాగే తీసుకోవాలి తెలుసా, నిజంగా నువ్వు చాలా బాగా చెప్పావు, మన వాళ్ళందరూ అంటున్నారుగా అన్నాడు నవ్వుతూ. అంటే నువ్వు నేను చెప్పింది ఏది వినలేదా అంది దర్శిని. అదిగో కాలికేస్తే వేలికేస్తావు, నీతో నేను మాట్లాడలేను, నీ అంత బాగా మాట్లాడడం కూడా నాకు రాదు అన్నాడు చరణ్. చరణ్ ఆ మాత్రం మాట్లాడడమే గొప్పగా అనిపించింది దర్శినికి. పొగడటం అంటే గ్రేట్ అనుకుంది. ఇంకా నిజంగానే టచ్ థెరపీ గురించి అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్సే వచ్చింది దర్శినికి. కామిని అందరికీ ట్రీట్ ఇస్తానని అందరినీ హోటల్కి డిన్నర్కి రమ్మని పిలిచింది. మరుసటి రోజు అందరూ తిరిగి సీఎంసీకి వెళ్ళిపోతారు కాబట్టి ఈరోజు ట్రీట్ నాదే అని ముందుగానే అనౌన్స్ చేసింది. సాయంత్రం అంతా కలిసి ఆనందంగా హోటల్కి చేరుకున్నారు. ఎవరికి కావలసినవి వారిని అడిగి మరీ ఆర్డర్ చేసింది కామిని. నిజంగా కమల్ ఎప్పుడూ కామిని వెన్నంటే ఉంటాడు. కామిని అంటే చాలా ఇష్టం కమల్కి.